పునరంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు సంతకం, ఆయనతో పాటు పక్కన పవన్ కళ్యాణ్ కూడా సంతకం పెట్టారు. ఇద్దరు కూడా ఇవన్నీ కూడా బాండ్ల మీద రాసి, మీ కుటుంబంలో ఇంతమంది ఉండారు, ఇందులో మీ ఇద్దరికి తల్లికి వందనం కింద, మీ పిల్లలకు తల్లికి వందనం కింద మీకు ఇది ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఈ ముగ్గురు పిల్లలు ఇంటూ పద్ ఇంటూ పదహైదు వేలు తల్లికి వందనం కింద మీకు నలభై ఐదు వేలు వస్తుంది. మీ ఇంట్లో ఇద్దరు పద్దెనిమిది వేలు నిండిన ఆడపడుచులు ఉండారు, వీళ్ళిద్దరికీ మీకు నెలకు పదహైదు వందల రూపాయలు చొప్పున మీ ఇద్దరికి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున మీకు వస్తుంది. మీ ఇంట్లో రైతు మీకు ఉన్నారు, మీ రైతుకు ఇరవై వేల కింద అన్నదాత సుఖీభవ కింద అదనంగా వస్తుంది. మీ ఇంట్లో ఉద్యోగం రాని పిల్లవాడు, ఉపాధి లేని పిల్లవాడు ఒక పిల్లవాడు ఉన్నాడు, ఆ పిల్లవానికి నెలకు మూడు వేల రూపాయలు చొప్పున ముప్పై ఆరు వేల రూపాయలకు మీకు వస్తుంది. ఇవన్నీ పథకాలకు మీరు అర్హత సాధించినారు, అర్హత సాధించినారు, అర్హత పొందినారు. మీరంతా ఈ పథకాలకు అర్హత పొందినారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి మీకు ఈ డబ్బులు జమ చేయడం మొద జమ చేయడం మొదలెడతాము అని బాండిచ్చి త్రికరణ శుద్ధితో ఈ మాటలు చెప్పి ఇదన్నీ జరిగినాయి. అసలు మనం ఎందుకు ఓడిపోయినాము అని అంటే, ఈ మాదిరిగా ప్రతి ఇంటికి ఈ మాదిరిగా బాండ్లు ఇచ్చి, ఈ మాదిరిగా మోసం చేసి, ఈ మాదిరిగా వాళ్ళని ప్రలోభాలు పెట్టి ఈ మాదిరిగా చేస్తున్నారు కాబట్టి ఈ మాదిరిగా మనకు ప్ర ప్రజలు పది పర్సెంట్ ప్రజలు మోసపోయినారు. ఈరోజు ఈ పరిస్థితి ఏమిటి అని అంటే, ఇవన్నీ కూడా రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని ఈ సంవత్సరం.